జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కర్కాటక రాశి కలిగినటువంటి వారిలో చాలామంది మా ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు కొన్ని సందేహాలు కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. అంటే మనిషికి అనేక రకమైనటువంటి సందేహాలు, ఒక్కొక్కరి జీవితంలో ఒక రకమైనటువంటి ఆలోచనలు, కొన్ని సందేహాలు తెలుసుకోవాలన్న ఆలోచన ఉంటుంది. కానీ ఇందులో మరుగు మందుకు సంబంధించినవి కొన్ని, వశీకరణానికి సంబంధించినవి కొన్ని, కొన్ని చెడు ప్రయోగాలకు సంబంధించినటువంటి చేతబడి ప్రయోగాలకు సంబంధించినవి కొన్ని, ఈ తరహా సంబంధించినటువంటి అంశాలలో ఒక మనిషి మీద అంటే ఒక్కొక్కసారి మరుగు మందు పెట్టినా దాన్ని విరుగుడు చేసుకున్నా మరలా ఎన్నిసార్లు పెట్టచ్చు, దాని ప్రభావం ఎటువంటి ఇన్ఫెక్ట్ చూపిస్తుంది, లేదంటే ఒక చెడు ప్రయోగమైన వశీకరణ ఒక మనిషి మీద ఎన్నిసార్లు చేయొచ్చు అనేటటువంటి ఈ తరహా సందేహాలతో కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు. కాబట్టి వారి కోసము ఈ మిథున రాశి కలిగినటువంటి వారికి ఏదైతే ఈ marugu mandu, చేతబడి, వశీకరణ ప్రభావాలు ఉంటాయో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులందు ఏ విధంగా ఏ ఎన్నిసార్లు ప్రభావంగా చేయగలిగితే దీని ఇన్ఫ్యాక్ట్ పడుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాము. ముందస్తుగా ఈ మరుగు మందుకు సంబంధించినటువంటి అంశాన్ని మనం పరిగణనలో తీసుకున్నట్టయితే ఈ కర్కాటక రాశి కలిగినటువంటి వారికి సహజంగానే కొంతమంది వ్యక్తులతో స్నేహాలు, కొన్ని సోబతులు, కొన్ని పరిచయాలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంటాయి. అలాంటిది ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య కానీ కొంతమంది వివాహేతర సంబంధాల వలన ఉన్న పరిచయాలు, లేదంటే వారు ఎలాగైనా ఇష్టపడినటువంటి వారు తమ మార్గంలో ఉండాలని చేసేటటువంటి కొన్ని పరిస్థితుల వలన భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఆప్యాయతంగా వారి ఇరువురు మధ్యన ఎటువంటి సమస్యలు లేకుండా ఉన్నప్పుడు ఇటువంటి ప్రయత్నం ఒకటి చేయాలన్న ఆలోచన వారికి రాదు. కానీ ఎప్పుడైతే వారి ఇరువురు మధ్యన కొన్ని సందిగ్ధంతో గడిచినటువంటి వ్యవహారాలు, సరిగా భార్యాభర్తల మధ్య సైక్యత లేకపోవటము, ఒకరికొకరు ఎడమొహంగా జీవించటము, ఒకరి మధ్య ఒకరికి పట్టింపులు లేకోకుండా పరస్త్రీల వలన, పరాయి వ్యక్తుల వలన ఇలా కొన్ని సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు పడుతూ అసలు ప్రేమాభిమానం లేకోకుండా చాలా నిరంతరం కుటుంబంలో ఏదో ఒక సమస్యలతో ఆవేదన చెందుతున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది స్నేహితులను, బంధువులను, ఇంట్లో వాళ్ళను, పెద్దవాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకేముందమ్మా, ఇంకేముంది అబ్బాయి, ఇలా marugu mandu పెడితే మీ దారిలో ఉంటారు, మీ మార్గంలో ఉంటారు అని చెప్పి కొంతమంది కొన్ని సొల్యూషన్ సలహాలు ఇస్తూ ఉంటారు. అంటే మనిషిని అడిగినప్పుడు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి వాళ్ళు చెబుతూ ఉంటారు. అలా కొంతమంది వాస్తవమే. అంటే వారి సమస్యలో ఉన్నప్పుడు, ఎవరైనా ఒక బాధలో ఉన్నప్పుడు వారు అప్పుడు అవిటి వారితో గుడ్డి వారితో సమానం కాబట్టి ఆ బాధను తీరిద్దనేటటువంటి ధోరణిలో వెళ్ళి వాళ్ళు ఇటువంటి marugu mandu ప్రభావాలు చేస్తూ ఉంటారు. కానీ ఏదైతే ఈ marugu mandu అనేది ప్రేమించిన వారికైనా, భార్యాభర్తల మధ్య అయినా, లేదంటే మీరు వ్యక్తిగతంగా వారు మీ దారిలో ఉండాలని చేసినటువంటి ప్రయోగమైనా ప్రభావం అయినా సరే, ఈ మిథున రాశి కలిగిన వారికి ఏదైనా ఒక మూడు విడతలుగా మారిగా మాత్రమే వీరికి ఉపయోగపడుతుంది తప్ప తర్వాత మూడోసారి మీరు అంటే మూడో విడత దాటిన తర్వాత ఇంకా మీరు వారి మీ మార్గంలో ఉండాలని ఎన్నిసార్లు మీరు పెట్టినా అది ఉపయోగంలోకి రాదు. అంటే మొదటిసారి పెడితేనే అది శాశ్వతంగా ఉండొచ్చు కదా అనే ఆలోచన ఉండొచ్చు. కానీ కొంతమంది విరుగుడు చేసుకునేవారు ఉంటారు. ఒక్కొక్కరు మందు తిన్నా సరే అది కొన్ని రోజులకి మళ్ళా దాని ఎఫెక్ట్ నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాంటి పరిస్థితి రాశి కలిగిన వారికి అధికంగా ఉంటుంది. కాబట్టి వీరికి మీరు ఏదైనా మీ మార్గంలో ఉండటానికి చేసినటువంటి ప్రభావము మూడు విడతల తప్ప, అంటే మొదటి విడతలో అయినా అనుకూలంగా మారాలి, లేదంటే రెండో విడతలైనా కుదరాలి, లేదంటే మూడో విడతకు మించి మీరు తర్వాత ఎన్నిసార్లు చేసినా దాని ప్రభావం అనేది ఈ రాశి కలిగినటువంటి స్త్రీ మీద కానీ పురుషుడి మీద కానీ ఎక్కువగా చూపించదు. అలాగే దాని నుండి మీరు విరుగుడు చేసుకునే పరిస్థితుల్లో అయినా సరే మొదట రెండో విడతలోనే ఆ marugu mandu ఏదన్నా ఉంటే దాన్ని విరుగుడు చేసుకునేటువంటి ప్రభావం కూడా ఆ రెండు విడతల్లోనే చేసుకోవాలి తప్ప రెండు విడతలు దాటిన తర్వాత మూడోసారి మరలా marugu mandu పెట్టారు దాన్ని విరుగుడు చేసుకోవడం అనేది కూడా చాలా కష్టతరంగా మారుతుంది. ఇది కూడా గుర్తుంచుకోవచ్చు. కాబట్టి ఈ marugu mandu అనేది మూడు విడతల వారి కంటే ఎక్కువగా వారి మీద మనం ప్రయోగం చేయడానికి కానీ, రెండు విడతల కంటే ఎక్కువగా దాన్ని విరుగుడు చేసుకోవడానికి కానీ అవకాశం అనేది కుదరదు. అదే మాదిరిగా వశీకరణానికి సంబంధించిన అంశం ఏదైతే ధన వశీకరణ కొంతమందికి, ప్రజా వశీకరణ కొంతమందికి, వ్యాపార అభివృద్ధి కోసం కొన్ని, ఇవి యంత్రాలతో కూడా మనం వశీకరణాలు చేసుకునేదానికి షాప్ ముందో, ఇంటి ముందో, లేదంటే వ్యాపారం ముందో ఇలా కట్టుకునేదానికి కొన్ని యంత్రాలు ఉంటాయి. కానీ స్త్రీ పురుషులకు సంబంధించిన వశీకరణం అనేది తాంత్రిక విద్యతో కూడినటువంటి కార్యం, అంటే అది దైవ సందర్భంలో దైవ సంకల్పంలో చేసేది కాదు. కాబట్టి ఈ తాంత్రికమైనటువంటి విద్యలో స్త్రీ వశీకరణ చేసేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉంటుందో, అంటే స్త్రీ కానీ పురుషుడు కానీ ఈ స్త్రీ పురుషులు వశీకరణం చేసేటటువంటి ఈ ప్రయోగం మాత్రము ఈ ఈ కర్కాటక రాశి కలిగినటువంటి వారికి రెండు విడతల వారికి మాత్రమే ఉపయోగంలోకి ఉంటుంది తప్ప దానికి మించి మీరు ఎన్ని విధాలుగా అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఒక స్త్రీ మీద ఒక వ్యక్తి చేసినా, ఒక వ్యక్తి మీద ఒక స్త్రీ చేసినా అది మొదటి విడతలోనే పూర్తిగా వారి మార్గంలోకి రావాలి. ఒకవేళ అది తప్పినప్పుడు రెండో విడతతోనే ఆ సమస్య పూర్తయిపోవాలి తప్ప ఇక మనం చేస్తున్నప్పుడల్లా అవ్వట్లేదని ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా మీరు కార్యక్రమాలు చేయించటము, ఎవరితో పడితే వాళ్ళు మీరు పూజలు ఇటువంటి వశీకరణాలు చేయించినా రెండుసార్లు మీ సమస్య మీ కోరిక ఫలించలేనప్పుడు ఇంకా ఆ తదుపరి మీరు ఎన్నిసార్లు ఈ వశీకరణానికి సంబంధించిన ఎన్ని విధాలుగా మీరు ప్రయత్నాలు చేసినా కానీ అది మీకు ఉపయోగంలోకి రాదు. కాబట్టి ఏదైనా ఒకటి రెండు ప్రయత్నాల్లోనే మీ యొక్క ఆ వశీకరణ ప్రభావానికి సంబంధించిన ఏదైనా ప్రభావం జరగాలంటే ఒకటి రెండు విడతల్లోనే జరగాలి. లేదు అటువంటి ప్రభావాల నుంచి విరుగుడు జరగాలనుకున్నా కానీ ఏదైనా మొదటి విడతలోనే అటువంటి వశీకరణ ప్రభావం నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు కూడా సాధ్యమైనంత వరకు ఈ రాశి కలిగిన వరకు జరుగుతుంది. ఇక కొన్ని చెడు ప్రయోగాలకు సంబంధించి, శుద్ర ప్రయోగాలకు సంబంధించి ఏదైతే కొన్ని శాతబడులకు సంబంధించిన అంశాలు ఉంటాయో ఇవి ఈ కర్కాటక రాశి కలిగిన వారికి అంటే ఈ సమయంలో ఈ కార్యాన్ని మీదే చేయొచ్చు అనేది ఒక భాగం, తర్వాత డబ్బు మీద చేయొచ్చు, వ్యాపారం మీద చేయొచ్చు, తర్వాత అనారోగ్యం మీద, ఆయుష్ మీద, కుటుంబం యొక్క కలహాలు సమస్యల మీద, ఇలా ఏ విధమైనటువంటి కార్యప్రభావం మీదైనా కూడా ఈ రాశి కలిగినటువంటి వారి మీద ఎన్నిసార్లుగా ప్రయోగించినా కానీ దీని ప్రభావం ఇన్ఫ్యాక్ట్ అధికంగా పడేటటువంటి ప్రమాదకరమైనటువంటి సందర్భాలు కూడా ఒక చేతబడి ప్రయోగం వల్ల జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంతమందికి ఏమిటంటే బహుశా ఈ సమస్య దానివల్ల జరుగుతుందా, అసలుగా ఇటువంటి ఉన్నాయా అనేటటువంటి ఆలోచనలు కూడా మనసులో ఉండొచ్చు. కానీ ఏదేమైనా మనం సమస్య చేయకోకుండా ఒక సమస్య ఎదురవుతుంది అంటే అది ఎందువల్ల ఎదురవుతుంది అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు వేగంగా ఒక వంద నూట యాభై స్పీడ్లో అంటే ఒక వంద నూట అరవై స్పీడ్లో ఏదైనా కారు బండి తోలుతున్నప్పుడు అటువంటి వేగంగా వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ప్రమాదం జరిగినా అది మనం చేసిన తప్పిదం వల్ల జరిగిందిలే అనుకోవచ్చు. అలాగే మనం ఏదైనా ఒక వ్యక్తి మీద గొడవకెళ్ళో, సమస్య వెళ్ళో, ఏదైనా కొట్లాట వల్ల ఏదైనా సమస్య సృష్టించినప్పుడు వారు మనకి ఏదన్నా వేరే విధంగా మన మీద రివెంజ్ చేసేటప్పుడు చేసే ప్రభావాలు ఏదైనా ఉంటే, అంటే మనం వాళ్ళని కొట్టడం వల్ల, సమస్య సృష్టించడం వల్ల మన మీద వాళ్ళు కొట్టడానికి తిట్టడానికి వచ్చారు కాబట్టి దానికి ఒక రకంగా అనుకోవచ్చు. కానీ అలా ఏది కాకుండా కొంతమంది ఎదురుపడి చేయలేని పక్షంలో చాటుగా వెన్నుపోటు పొడిచేదానికి అయిన వాళ్ళే కానీ, బంధువులు కానీ, మిత్రులే కానీ, కుటుంబస్తులే కానీ కొంత అంతర్గత కలహాల నుంచి వచ్చేటటువంటి ప్రమాదకరమైనటువంటి ఆలోచనల వల్ల ఏదైతే ఈ చెడు ప్రయోగం జరగటం జరుగుతుందో, ఈ ప్రయోగం అనేది ఈ రాశి కలిగిన వారి మీద అనేకమైనటువంటి కోడలలో జరిగేటటువంటి ప్రమాదం. అంటే ఏ రూపానైనా ఈ చెడు ప్రయోగం అనేది స్త్రీ పురుషులు ఎందు ఈ కర్కటక రాశి కలిగిన వారి మీద పడుతుంది. కాబట్టి దీని ప్రభావం మీకు పడేదానికి అనేక రకమైన కారణాలు ఉంటే విరుగుడు చేసుకొని దాని ఎఫెక్ట్ మీ మీద పడకుండా ఆపుకోవడానికి ఒకే ఒక అవకాశమే మీకు ఉంటుంది. కాబట్టి మీ సమస్యని, సబ్జెక్ట్ని అసలు ఏ తీరులో ఉందని తెలుసుకొని ఒకవేళ ఆ దారి మార్గం గుండా మీకు సమస్య ఎదురవుతుందంటే మొదటి అంశంలోనే, అంటే నష్టాలన్నీ జరగడానికి జరిగిపోయిన తర్వాత, అంటే ఇది కాకపోతే ఇంకొక నష్టం జరిగినా అది నష్టమే, అన్ని నష్టాలు జరగక ముందే ఏదైనా మొదటి దశలోనే దీన్ని సరైన కట్టడి చేసుకోగలిగినట్టుగైతే మీకు ఎటువంటి సమస్య, ఏ ఇబ్బంది, ఏ ప్రమాదం కూడా లేకోకుండా మీరు బయటపడేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఉండి, ఒకవేళ కొన్ని సమస్యలు ఏదైనా అనుభవిస్తూ అవి దేనికి సంబంధించినవి మీకు తెలుసుకోవాలని అనిపించినా కొన్ని సందేహాలు, సలహాలు, సూచనలు మీరు తెలుసుకొని వీటి ఈ ఈ సంబంధించిన సమస్యల నుంచి మీరు బయటపడాలన్నా, దీనికి సంబంధించిందన్నా మీకు ప్రత్యామ్నాయాలు, కొన్ని దారులు, మార్గాలు తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్న నెంబర్లని మీరు సంప్రదించగలిగి అపాయింట్మెంట్ తీసుకొని మీరు కన్సిడర్ చేసినట్టయితే మీ సమస్యకి నూటికి నూరు శాతం పరిష్కారము కొద్ది రోజులను పూర్తిగా తెలియబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.